నమస్కారం, PRAJADALAM TV news కు స్వాగతం.
ఘనంగా ఎమ్మెల్యే బడేటి చంటి జన్మదిన వేడుకలు, విభిన్న ప్రతిభావంతులైన విద్యార్థులకు అన్నదానం. ఏలూరు, ఆంధ్రప్రదేశ్. ఏలూరు శాసనసభ్యులు మరియు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య చంటిగారి జన్మదిన వేడుకలు నగరంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాలు నిర్వహించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. విభిన్న ప్రతిభావంతుల వసతి గృహంలో అన్నదానం. ఏలూరులోని కోటదెబ్బ ప్రాంతంలో ఉన్న విభిన్న ప్రతిభావంతుల వసతి గృహంలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. వంగలపూడి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. వసతి గృహంలోని విద్యార్థినులకు పోషకాహారంతో కూడిన భోజన సౌకర్యాన్ని కల్పించారు. పిల్లలతో కలిసి సమయాన్ని గడిపి ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలియజేశారు. పాల్గొన్న ముఖ్యులు. ఈ సేవా కార్యక్రమంలో వంగలపూడి బ్రదర్స్తో పాటు పలువురు నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. వంగలపూడి పోతురాజు, వంగలపూడి నాని, మాకాల రమేష్, శేఖర్, సతీష్, నాని, నాగేష్, సురేష్, టక్కు సురేష్, సుధీర్, రాము, పూర్ణ. బడేటి చంటిగారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, ప్రజాసేవలో ఇంకా ముందుండాలని ఈ సందర్భంగా వారు ఆకాంక్షించారు.
జయ హో జయ హో బడేటి చంటన్నా, పేద ప్రజలకు సేవ చేసే మహారాజు మాయన్న. పసుపు జెండా పిలుపునందుకుని ఏలూరు గడ్డపై కాలు మోపితివి. కష్టాలెన్నో ఎదురైనా గాని ప్రజాసేవకై నిలబడిపోతివి. నిజాయితీకి నిబద్ధతకు నువ్వే నన్న రూపం, తెలుగుదేశం పార్టీకి నువ్వే నన్న ఊతం. అన్నగారి ఆశయాలకై నిత్యం పోరాటం, అందుకే జిల్లా పగ్గాలు నీకు పట్టాభిషేకం. జయ హో జయ హో బడేటి చంటన్నా, పేద ప్రజలకు సేవ చేసే మహారాజు మాయన్న.
చిన్ననాటి నుంచే రాజకీయ సేవకు రూపం, చదువుకున్న గాని ప్రజల కోసం నీకు ఆరాజం.